చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Income tax రైట్స్తో ఒకవైపు tollywood అతలాకుతలం అయిపోతుంది, ఇంకోవైపు చూస్తే కనుక జాతీయ స్థాయిలో మీడియా రిపోర్ట్స్ మాత్రం tollywoodని ఆకాశానికి ఎత్తేస్తున్నాయి. ఇరవై ఇరవై నాలుగులో మొత్తం ఓవరాల్గా జరిగినటువంటి విడుదలలు కానీ లేదంటే ప్రాంతీయంగా వచ్చినటువంటి చిత్రాలు కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ తాజాగా జాతీయ స్థాయిలో వెలువడినటువంటి నివేదికలు, సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి ట్రేడ్ వర్గాల అంచనాలు, ఇవన్నీ తెలుగు అంటే సౌత్ ఇండియాలో ఉండేటటువంటి తెలుగు హిందీ పరిశ్రమను కూడా శాసించే స్థాయికి వచ్చింది అనే అంచనాలను గణాంకాలు సైతంగా వెల్లడిస్తున్నాయి. ఇరవై ఇరవై నాలుగులో దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల బిజినెస్ bollywoodలో జరిగింది. ఐదు వేల కోట్ల రూపాయల వసూళ్లు, కలెక్షన్లు ఇవన్నీ. దాంట్లో వన్ థర్డ్ అంటే ముప్పై దాదాపు ముప్పై ఒక శాతం అంటే పద్నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు తెలుగు నుంచి డబ్బైనటువంటి సినిమాలే సాధించాయి. అంటే అక్కడ నాలుగైదు రాష్ట్రాల్లో హిందీ అధికారిక భాష, అంతేకాకుండా నలభై కోట్ల మంది పైగా పైచిలుకు మాట్లాడేటటువంటి భాష అయినప్పటికీ తెలుగు నుంచి వెళ్ళినటువంటి సినిమాలు అక్కడ ఘన విజయం సాధించడము, వసూళ్ల పరంగా దాదాపు ఒకటి రెండు సినిమాలను మినహాయిస్తే హిందీ పరిశ్రమలో విడుదలయ్యేటటువంటి అన్ని సినిమాలని కొట్టేయడము, కొట్టేసి ఘనమైనటువంటి బాక్సాఫీస్ రికార్డులు సొంతం చేసుకోవడం, ఇవన్నీ తెలుగు పరిశ్రమకి bollywoodలో భవిష్యత్తుని, బంగారు భవిష్యత్తు ఎదురు చూస్తుందనే అంశాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. లాస్ట్ ఇయర్ అంటే గత సంవత్సరం ఇరవై ఇరవై నాలుగులో విడుదలైనటువంటి సినిమాలు చూస్తే హనుమాన్, తర్వాత కల్కి, దేవర, పుష్ప, ఇవన్నీ. హనుమాన్ అంటే నిజానికి తెలుగులో నలభై కోట్ల రూపాయల పరిమితమైనటువంటి బడ్జెట్, అంటే ఒక పెద్ద హీరో తీసుకునేటటువంటి రెమ్యూనరేషన్లో సగం, వంద కోట్ల వరకు ఇప్పుడు రెమ్యూనరేషన్ పెద్ద హీరోలు తీసుకుంటున్నారు. కానీ నలభై కోట్ల బడ్జెట్ తోటి ఇప్పుడైతే అది మీడియం బడ్జెట్ అని కూడా చెప్పే పరిస్థితి లేదు. ఆ హనుమాన్కి పెట్టినటువంటి టెక్నికల్ ఖర్చు కానీ ఇవన్నీ చూస్తే అది ఒక చిన్న తరహా సినిమాగానే చెప్పాలి. సినిమా ఆ తరహా సినిమా అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు వసూళ్లు రాబట్టడము ఘన విజయం. అంటే పది రెట్లు, అంటే పెట్టిన ఖర్చుకు పది రెట్లు వసూళ్లు రాబట్టడం అనేది గొప్ప రికార్డు. దాన్ని సౌత్ ఇండియన్ సినిమాగా కాకుండా ఒక ఒక భక్తిభావకమైనటువంటి సోషియో ఫాంటసీ థ్రిల్లర్గా దాన్ని వాళ్ళు ఆదరించడము చాలా ఘన విజయాన్ని చేకూర్చడం అనేది జరిగింది హనుమాన్కి. అది మొట్టమొదటి సినిమాగా లాస్ట్ ఇయర్ విడుదలై తెలుగు నుంచి వెళ్ళి ఇక్కడ ఘన విజయం సాధించినటువంటి సినిమాగా మనం చెప్పాలి. తర్వాత చూస్తే కనుక కల్కి, కల్కిని ఎక్స్పెక్టేషన్స్ ప్రభాస్కు ఉండేటటువంటి ఇమేజ్, ఆ తర్వాత సోషియో సైంటిఫిక్ థ్రిల్లర్గా ఫ్యూచర్ని కూడా దృష్టిలో పెట్టుకుంటూ టైం బౌండ్ తోటి టైం మెషిన్ తరహా ధోరణితోటి రూపొందించినటువంటి ఈ సినిమా అమితాబ్ బచ్చన్ వంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి దీపికా పదుకొనే అమితాబ్ బచ్చన్ ఉన్నప్పటికీ తెలుగు నుంచి తెలుగు నిర్మాతలు తెలుగు నుంచి రీమేక్ అయినటువంటి తెలుగు నుంచి రీమేక్ అయినటువంటి సినిమాగానే ప్యారలల్ భాషలు అయినప్పటికీ అక్కడ చూస్తున్నారు. అది కూడా ఘన విజయం సాధించి కల్కి కూడా రికార్డులు బద్దలు కొట్టడంతో తెలుగు పరిశ్రమ హవా అనేది స్థిరపడింది. ఇంకా తర్వాత దేవర, నిజానికి దేవర యావరేజ్ సినిమాగా మిక్స్డ్ టాక్ తోటి డివైడెడ్ టాక్ తోటి తెలుగు పరిశ్రమలో నిలిచింది. కానీ హిందీలో కూడా నిజానికి ఆశించినంత కలెక్షన్ లేకపోయినా దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు వసూలు చేయడం అనేది దేవర కూడా హిందీ పరిశ్రమ దృష్టిలో పెద్ద హిట్ కింద లెక్క. అందువల్ల నిజానికి ఆ త్రిబుల్ ఆర్ తర్వాత విడుదల కావడం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్కి హిందీలో కూడా క్రేజ్ ఉండడంతో దేవర కూడా రికార్డులను బద్దలు కొట్టిందనే చెప్తున్నారు. ఇంకా చివరిలో వచ్చినటువంటి పుష్ప చూస్తే కనుక మొత్తము ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఓవరాల్ రికార్డులు అన్నింటినీ అటు హిందీ చరిత్రకు సంబంధించి, పాన్ ఇండియా చరిత్రకు సంబంధించి, ఇండియన్ సినిమా పరిశ్రమకు సంబంధించి రికార్డులనే కొత్త రికార్డులను సృష్టించింది. అందువల్ల పుష్పతో పుష్ప టూ ఈ మూడు నాలుగు సినిమాల వల్ల భారతీయ చలనచిత్ర పరిశ్రమలో ఒక ఏడాదిలో నాలుగు సూపర్ డూపర్ హిట్లు, ఇండస్ట్రీ హిట్లు తెలుగు పరిశ్రమ నుంచి రావడంతో bollywood ఒకసారిగా ఉలిక్కిపడింది. అంతేకాకుండా ఇప్పుడు లెక్కలు తీస్తుంటే కనుక bollywood ఐదు వేల కోట్ల ఓవరాల్ మొత్తంలోనే పద్నాలుగు వందల అరవై ఏడు కోట్లు తెలుగు పరిశ్రమకు సంబంధించినటువంటి వాటాయే ఉందంటూ లెక్కలు అంచనాలు వెలువడుతున్నాయి. ఇది ఖచ్చితంగా శుభపరిణామము. మంచి క్రియేటివిటీ తోటి, టెక్నికల్ వాల్యూస్ తోటి, కంటెంట్ తోటి సినిమాలు తీస్తే కనుక ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కే కాకుండా అటు నార్త్ ఇండియాలో సైతము ఈ పరిశ్రమని అంటే tollywood నుంచి వచ్చేటటువంటి పరి సినిమాల్ని ఆదరించడానికి ప్రేక్షకులు సిద్ధంగా ఉన్నారు అన్న విషయాన్ని స్పష్టంగా ఈ రికార్డులు చాటి చెప్తున్నాయి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.